హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో పెసరపప్పు పప్పు ప్రిపేర్ చేసుకుందామండి. దగ్గు, జలుబు, ఆయాసం, ఉబ్బసం వంటి వ్యాధులున్నవారు పెసరకట్టు తాగితే చాలా మంచిదండి. షుగర్, బీపీ ఉన్నవాళ్ళు పెసరపప్పు తీసుకోవడం చాలా మంచిదండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ముందుగా పెసరపప్పుకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. పెసరబాళ్ళు, పచ్చిమిర్చి, టమాటో, కట్ చేసిన ఆనియన్, పసుపు, నూనె, ఇంకా వెల్లుల్లి, కొత్తిమీర కావాలండి. ముందుగా పెసరపప్పును నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పండిన పెసరపప్పు తీసుకున్నాను. పొట్టుతో ఉన్నవి తీసుకుంటే మంచిదండి. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. ముందుగా పెసరపప్పును నీటితో శుభ్రపరచుకొని పప్పుకు తగినంత నీరు పోసుకోండి. ఎప్పుడు కందిపప్పుతో కాకుండా ఇలా అప్పుడప్పుడు పెసరపప్పుతో పప్పు చేసుకోవడం చాలా మంచిదండి. పెసరపప్పులో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉంటాయి కాబట్టి డైట్లో ఉన్నవారు అప్పుడప్పుడు పెసరపప్పు తీసుకుంటే ఆకలి నియంత్రణలో ఉంటుందండి. పెసరపప్పు నచ్చని వాళ్ళు రోజు గుప్పెడు పెసలు తిన్నా కూడా మన శరీరానికి కావాల్సిన కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లభిస్తాయండి. ఇప్పుడు పెసరపప్పులో కాస్త పసుపు వేసుకొని మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో వేసుకొని కాస్త నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నూనె బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర మిక్సీ చేసి వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసి మూత పెట్టి విజిల్స్ వచ్చే వరకు పప్పును మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. పప్పు ఉడికాక పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని వేరొక బౌల్లోకి పంపేసుకొని పప్పులో ఉప్పు వేసుకొని మెదుపుకుంటే త్వరగా మెదుగుతుందండి పప్పు. వాటర్ ఉంటే కాస్త త్వరగా మెదగదండి. పప్పును మెదుపుకున్నాక ఇలా గట్టిగా ఉన్నా పర్లేదనుకుంటే ఓకే, లేకపోతే లూజ్గా ఉండాలి అనుకుంటే మనం పక్కకు తీసి పెట్టుకున్న కట్టుని ఇందులో వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు పప్పుకు పోపు ప్రిపేర్ చేసుకుందామండి. వేరొక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వేయించుకొని 4 వెల్లుల్లి రెబ్బలు వేసి ఎండుమిర్చి కూడా వేసి కాస్త కరివేపాకు వేసి పోపు ప్రిపేర్ చేసుకొని పప్పులో పెట్టేసుకోవాలి. అంతేనండి, మనకు కావాల్సిన కమ్మటి పెసరపప్పు చక్కగా రెడీ అయిపోయింది. కారం ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా దొండకాయలను నీటితో శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత దొండకాయను 2 సైడ్స్ నీట్గా కట్ చేసుకొని మన నించుడు వంకాయ కర్రీ ఎలా కట్ చేసుకుంటామో వంకాయలను అలాగే దొండకాయలను కూడా ఇలా కట్ చేసుకోవాలండి.
దొండకాయలో ఉండే బి విటమిన్ నాడీ వ్యవస్థను రక్షిస్తుందండి. దగ్గు వల్ల బాధపడేవారు, ఆకలి లేకపోవడం వంటి వాటితో బాధపడేవారు దొండకాయ తినడం చాలా మంచిదండి. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణశక్తికి సహాయపడుతుంది. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి మన వెయిట్ కంట్రోల్కి సహాయపడుతుందండి. దొండకాయలో విటమిన్లు, ఖనిజాలు అధికంగా ఉంటాయండి.
ఒక ప్యాన్ పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలండి. 2 స్పూన్ల మినప్పప్పు వేసుకొని వేయించుకోండి. ఇందులోనే ఆనియన్ వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ధనియాలు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి వేసి వేయించుకోండి. వేగినాక అవన్నీ పక్కకు తీసి పెట్టుకొని అదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మనం కట్ చేసిన దొండకాయలు వేసి ఫ్రై చేసుకోవాలండి ఇందులోనే.
ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ఉప్పు మీ రుచికి తగినంత వేసుకోండి. ఇందులోనే కొత్తిమీర వేసి అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోండి.
చూసారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ వేసుకుందాం. ఇదంతా వేసి బాగా కలుపుకోండి.
2 ఫంక్షన్ స్టైల్లో బెండకాయ ఫ్రై ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా బెండకాయల్ని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకొని మరీ సన్నగా కాకుండా కొద్దిగా మందంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు తీసుకొని దాంతో బియ్యం పిండిని కొలుచుకోండి.
ఇదే కప్పుతో శనగపిండి తీసుకోవాలండి. ఇందులోనే కలుపుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేయించి దంచుకున్న జీలకర్ర పొడిని వేసుకోవాలి. బెండకాయ క్రిస్పీగా రావాలంటే బియ్యం పిండి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇందులోనే అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడినంత కారం వేసుకోండి. ఇందులోనే ఉప్పు వేసుకొని అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అర టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే నిమ్మరసమైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండినంతా బాగా కలుపుకోవాలండి. ఇందులో ఫుడ్ కలర్ కూడా కలుపుకోవచ్చు, ఫంక్షన్ స్టైల్లో కలర్ఫుల్గా రావాలంటే. నేనైతే ఇక్కడ న్యాచురల్గానే చేస్తున్నానండి. బెండకాయలను ఇలా కొద్దిగా లావుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న బెండకాయలను మనం కలుపుకున్న పిండిలో వేసి కలుపుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ ఇంట్లో లేనప్పుడు నిమ్మరసమైన ఇలా కలుపుకోవచ్చండి. ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే ఇందులో కొద్దిగా వాటర్ చిలకరించి పిండి అంతా బెండకాయలకు కలిపేలా తడుపుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా బెండకాయ ఫ్రైలోకి ముందుగా పల్లీలు వేయించుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవన్నీ వేరొక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు బోడంబిని కూడా ఇలాగే వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బోడంబి వేగాక పల్లీలు వేసుకున్న బౌల్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి తీసుకొని అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వెల్లుల్లి తీసాక కరివేపాకు కూడా ఇలాగే వేయించుకొని పల్లీలు వేసుకున్న బౌల్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లి, పచ్చిమిర్చి కాస్త వేడిగా ఉంటాయి కదండి, అందులోనే కొద్దిగా మన టేస్ట్కి తగినంత కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే ఇలా వేసి కలుపుకుంటే కారం, ఉప్పు అన్నిటికీ బాగా పట్టుకుంటుందండి.
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బెండకాయలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. బెండకాయలు బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. చూసారా, క్రిస్పీగా బాగా వేగాయండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని మిగతా బెండకాయలను కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలున్న బౌల్లోకి బెండకాయలన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, మనకు కావాల్సిన ఫంక్షన్ స్టైల్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇంట్లో చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా బెండకాయలను శుభ్రపరచుకొని బాగా పొడిగా చేసుకొని కట్ చేసుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేయకుండా తడంతా పోయే వరకు బెండకాయలను ఫ్రై చేసుకొని వేరొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇలా బెండకాయలను ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు, ఇలా తక్కువైనా వేసి చేసుకోవచ్చు. మరీ ఎక్కువ క్రిస్పీగా మా వారికి నచ్చదండి, అందుకని నేనైతే ఇలా చేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బెండకాయలోకి పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. వెల్లుల్లి, కొబ్బరి, కారం, పసుపు, కారం, ఉప్పు మీకు రుచికి తగినంత వేసుకోండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియా పౌడర్ వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మొత్తం వెల్లుల్లి రెబ్బలకు పొట్టు తీసి మొత్తం గ్రైండ్ చేసుకొని బెండకాయ ఫ్రైలో వేసి కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకుంటే మనకు చాలా టేస్టీగా కమ్మగా బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. చూసారా, చాలా సింపుల్గా టేస్టీగా మనకు కావాల్సిన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇందులోకి జొన్న రొట్టె అయినా చపాతీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం చపాతీ చాలా మెత్తగా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను గోధుమలను మరపట్టించుకున్న పిండిని తీసుకున్నానండి. ముందుగా పిండిని జల్లించుకొని కాస్త ఉప్పు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ ముందుగా పిండికి పట్టేలా మొత్తం కలుపుకోవాలండి. వాటర్ వేయకుండానే ఇలా పిండి అంతా ఆయిల్ పట్టుకునేలా కలిపేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ వాటర్లో కాకుండా పిండిలో వేసి కలుపుకుంటే చపాతీ మనకి చాలా సాఫ్ట్గా వస్తుందండి. కాకపోతే ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టుకునేలా కాస్త అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసి కొద్దిగా లూజుగా తడుపుకోవాలండి పిండిని.
చూసారా, కాస్త గట్టిగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు చేతికై మనకి పిండి అంటుకునేలాగా తడుపుకోవాలండి. చపాతీ మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. పిండి మనం కాస్త లూజుగా తడుపుకున్నాం కదండి, చేతికి అంటుకోకుండా చేతికి పొడి పిండిని అప్లై చేసుకొని పిండిని ఇలా తీసుకొని రౌండ్గా చేసుకొని చపాతీలాగా వత్తేసుకొని కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. చపాతీని హోల్ చేసేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్లు. ఇలా ఆయిల్ మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే కాస్త తగ్గించైనా అప్లై చేసుకోవచ్చు. మడత పెట్టేసి చివర్లు అంచులు ఉన్నాయి కదండి, ఇలా వత్తేసుకోవాలి, గట్టిగా వత్తేసుకోవాలి. మనం కర్జికాయలు అల్లుకుంటాం చూడండి, అలా వత్తేసుకుంటాం కదా, అలా వత్తేసుకోవాలి. టూ సైడ్స్ కూడా గ్యాప్ లేకుండా వత్తేసుకొని మళ్ళీ మనం చపాతీలాగా తిక్కుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈవినింగ్ వరకైనా గట్టిపడవండి, ఒకసారి చేసి చూడండి. ఇలా మనం చపాతీ అంతా తిక్కుకున్నాక పెనంపై కాల్చుకోవాలి. గ్యాస్ను మీడియం ఫ్లేమ్ కంటే కాస్త ఎక్కువగా పెట్టుకొని ఆయిల్ అప్లై చేస్తూ కాల్చుకోండి. చూసారా ఎంత బాగా పొంగుతుందో, చాలా బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక ఇంకొక చపాతీ చేసుకొని ఇలాగే కాల్చుకోవాలండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అంతేనండి, మనకు కావాల్సిన మెత్తటి చపాతీ రెడీ అయిపోయింది. విత్ బెండకాయ ఫ్రై సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పట్లో చాలామంది ఆరబెట్టిన జొన్న రొట్టెలను కొనుక్కొచ్చుకుంటుంటారు కదండి. అలాంటి వారు ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఇంట్లోనే ఒక వారం వరకు జొన్న రొట్టెను తీసుకోవచ్చండి. ముందుగా జొన్న పిండిని జల్లించుకొని నీళ్లు వేడి చేసి బాగా కలుపుకోవాలండి పిండిని. ఇలా వేడి నీళ్లు పోసుకోవడం వల్ల జొన్న రొట్టె మనకు చాలా బాగా వస్తుందండి. జొన్న రొట్టె తట్టడం రాని వాళ్ళు మనం భక్షాలు చేస్తాం కదండి, ఆ పేపర్ పైన కూడా చపాతీ కర్రతో తిక్కుకోవచ్చండి. కాకపోతే మనం జొన్న పిండిని కలిపేటప్పుడు నార్మల్గా కాకుండా కాస్త ఎక్కువసేపు కలిపితే అలా బాగా వస్తుందండి. నేనైతే ఇక్కడ చేత్తో తడుతున్నాను. ఇలా రొట్టె తట్టాక పెనం పైన వేసి మీరు చేయి కాలుతుందనుకుంటే ఒక క్లాత్ పెట్టుకొని రొట్టె పైన క్లాత్ తడి అనుకోండి. జొన్న రొట్టెను రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఒక క్లాత్ పైన ఇలా ఆరబెట్టుకోవాలండి. ఒక రోజంతా ఇలా ఆరబెట్టుకోవాలి. అప్పుడైతే మనకి 1 వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. చూసారా, బయట కొనే పని లేకుండా మీకు టైం ఉన్నప్పుడు ఇంట్లోనే ఇలా చేసి పెట్టుకున్నారంటే హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు జొన్న రొట్టె మనం తీసుకోవచ్చండి. Thanks for watching. Please like, share, subscribe my channel.